నువ్వు నమ్ము. క్రీస్తులో ఎంత జీవముందో నమ్మితే, నేను అనుభవించా కాబట్టి నమ్ముతున్నా. నేను అనుభవించా దేవుని బిడ్డ. నేనేమి ఇట్లా అలా స్టార్ట్ చేయగానే, అలా అనంగానే ఆ జనాలందరూ వచ్చేసారు అనుకుంటున్నారా నా దగ్గరికి? దేవునికి స్తోత్రం. కాదండి, నేను సేవకు వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు, పంతొమ్మిదో సంవత్సరం ఇది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కన్నీళ్లు చూసాం, ఆకలి చూసాం, ఇంటి అద్దె కట్టుకోలేని స్థితి చూసాం. సేవలో ఎన్నో చూసుకుంటూ చూసుకుంటూ ఆ దేవుడు ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని పట్టుకొని ముందుకు కొనసాగుతూ ఉన్నాం. దేవుడు మమ్మల్ని నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏది కూడా దేవుడి చిత్తములో లేకుండా ఏది జరగదండి. ఈరోజు ఇప్పుడు కాసిన కాయలను చూస్తున్నారు, కానీ కింద నాటబడినప్పుడు కాయలేదండి, మొక్క అయినప్పుడు కాయలు లేవండి. అప్పుడు గాలి వచ్చింది, తుఫాను వచ్చింది, ఎన్నో శ్రమలు వచ్చినాయి, అప్పుడేం కాయలు లేవండి. అప్పుడు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా లేరండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఎప్పుడైతే ఈ చెట్టుకు కాయలు వచ్చినాయో అప్పుడు చూసి అంటారు, ఒరేయ్ కాయలన్నీ వచ్చేస్తున్నాయి రోయ్ అంటున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అరే ఇతను ఏం సేవయ్యా, ఇతను సేవ చేసే సేవేనా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. చాలా మాటలు అనిపించుకుంటున్నా, కానీ అనిపించుకుంటున్నా నేనేం చేస్తున్నా తెలుసా? వారిని దీవిస్తున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడైతే ఒక నిందను అనుభవిస్తున్నానో నేను తిరిగి ఏం చేస్తున్నాను? God bless them. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మార్చబడింది జీవితం. దేవునిలో నాకు ఏం కలుగుతుందో నాకు అర్థమయ్యింది. క్రీస్తులో నేను నిలబడ్డానికి ఇష్టపడ్డాను. క్రీస్తును పట్టుకొని నడుస్తున్నాను. భక్తిహీనుల మార్గాన్ని విడిచిపెట్టాను. బయట సెంటర్కి వచ్చి ఒక్కొక్కసారి నాలుగైదు నెలలు అయ్యిద్దండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రాను బయటికి. ఈరోజు మరి చందవరం గ్రామాన్ని దేవుడు ప్రేమించాడు, నన్ను ప్రేమించాడు. నేను ఇక్కడ మీ మధ్యలోకి రావాలి రావడానికి దేవుడు కృప చూపించాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రత్యేకంగా ఉంచుకుంటా, నా జీవితాన్ని ప్రత్యేకపరుచుకుంటా, నన్ను నేను ఎంచుకుంటా. ఏమని ఎంచుకుంటా తెలుసా? నేను పరిశుద్ధుణ్ణి, నా యేసు ప్రభు నన్ను పరిశుద్ధుడిగా కూర్చోమన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను అందరి పాస్టర్ల మధ్యలోకి వెళ్ళి కూర్చోను. ఎందుకో తెలుసా? నా దేవుడి పని ఎక్కడుంటే అక్కడే కూర్చుంటా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఊరకనే టీ షాపుల దగ్గరికి వెళ్ళి కూర్చోను, ఊరకనే చిట్ చాట్లు మాట్లాడను, ఎవరి దగ్గర నేను కనపడనండి. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? మీరు కూడా అలానే ఉండాలి. హల్లెలూయా. మీకు పనుంటేనే, అవసరమును బట్టే మీ నోరు మాట్లాడాలి. చప్పట కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మాట్లాడండి, ఇరవై తొమ్మిదో వచనం చదవండి. ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిది. వినువారికి మేలు కలుగునట్లు. ఏమంటున్నాడండి? అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరచ గట్టి కొట్టండి దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని వాక్యం అంత సూటిగా మాట్లాడుతుంది తెలుసా? నిన్ను నువ్వు ఎలా ఎంచుకుంటున్నావు? హల్లెలూయా. పాపానికి మృతుడివైపోయావా? క్రీస్తు యొక్క జీవములో దాచిపెట్టబడి ఉన్నావా? నీవు అవసరాన్ని బట్టి మాట్లాడడం ప్రారంభించావా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను నువ్వు ప్రత్యేకపరుచుకున్నావా? అవసరాన్ని బట్టి మాట్లాడడం ప్రా ప్రారంభించావా? నీ జీవిత విధానం మారిపోబోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ జీవితం ముందున్న సమ